హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Sri Likitha cooking vlogs. Friends, ఈరోజు వచ్చేసి నేను ఉసిరికాయ పచ్చడి అయితే చేస్తున్నాను. చూడండి, ఉసిరికాయలు నీట్గా కడుక్కున్నాను. మంచిగా కడుక్కొని ఫ్యాన్ గాలికి అయితే ఆరబెట్టుకున్నాను. తడి బట్టతో బాగా తుడుచుకొని ఆడ ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు మనము ఉసిరికాయలు ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ అయితే తీసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఉసిరికాయలు ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మంట సిమ్లో పెట్టి మాత్రమే చేసుకోవాలి ఫ్రెండ్స్. హై ఫ్లేమ్లో పెడితే ఉసిరికాయలు తొందరగా మాడిపోతాయి, మగ్గవు. లోపట పైన అయితే రెడ్ కలర్లో అయితే వస్తాయి, కానీ లోపట అయితే మగ్గవు, ఉడకవు. అందుకే సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నాకు నేను కొద్దిగానే తీసుకున్నా కాబట్టి అన్నీ ఒకేసారి అయితే వేసేసుకున్నాను. ఎక్కువ క్వాంటిటీలో తీసుకునే వాళ్ళు కొద్ది కొద్దిగా వేసుకొని ఉసిరికాయలను అయితే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టొద్దు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు ఇగో ఈ విధంగా అయితే వచ్చాయి. ఎర్ర ఎరుపు రంగు వచ్చేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మంచిగా తిప్పుకోవాలి. ఒకవైపు నుంచి మరొక వైపు టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా మనకు మంచిగా ఫ్రై అవ్వాలి. బాగా తిప్పుకొని మనం ఫ్రై అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, కొద్ది కొద్దిగా లోపలైతే మగ్గుతూ పైన కలర్ అయితే వస్తుంది. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి ఉసిరికాయలను. ఇది నేను వీడియో పెట్టడం రెండోసారి అండి మనకు యూట్యూబ్లో అప్లోడ్ చేయడం అయితే. నేను ఫస్ట్ ఆల్రెడీ ఒకసారి పెట్టాను వీడియో, ఇది రెండోసారి. బాగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మనకు రంగు అయితే మారుతూ వస్తుంది. బాగా టర్న్ చేసుకుంటూ మనం వేయించుకోవాలి.
వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ లైక్ కొట్టడం లేదు. ప్లీజ్ దయచేసి చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ కొట్టండి. మీకు ఏమనిపించిందో కామెంట్లో అయితే చెప్పండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు పూర్తిగా లోపల ఉడికిపోయి పైన కలర్ అయితే వచ్చేసింది, గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే. చూడండి, చాలా చక్కగా ఉడికిపోయినాయండి ఇవి ఉసిరికాయలు. ఇప్పుడు వీటిలో వీటిని ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు మనకు కావాల్సిన ఉసిరికాయ పచ్చడిలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూద్దాము. మసాలాలు, మెంతులు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాను నేను. తర్వాత వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు కూడా తీసుకోవాలి. వీటన్నింటినీ ఇప్పుడు మనము మిక్సీకి అయితే వేసుకోవాలి. సింపుల్ ప్రాసెస్లో చూపిస్తున్నాను ఫ్రెండ్స్, ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇప్పుడు నేను ఉసిరికాయలు అయితే వేరే బౌల్లోకి అయితే తీసుకున్నాను. మనకి ఇందాక మసాలాలు చూపించాను కదండి నేను, వాటన్నిటిని కూడా మిక్సీకి వేసుకున్నాను. కారం పొడి తగినంత కారం పొడి అయితే వేసుకోవాలి. మీరు ఎంత కారం అయితే తింటారో అంత అందాజ చొప్పున వేసుకోవచ్చండి. కొలతలు అనేది అవసరం లేదు. కుకింగ్ ఎక్కువ వచ్చిన వాళ్ళు, ఎక్కువ తెలిసిన వాళ్ళు మాత్రం అందాజ చొప్పున వేసుకోవాలి. నేను ఇలానే అందాజ చొప్పున వేసుకుంటాను. ఇంత అనే క్వాంటిటీ ఏం ఉండదు. వెల్లుల్లిపాయలు తీసుకున్నాం కదా, అవి పేస్ట్ చేసి పెట్టుకున్నాను. అది కూడా కారం, కారం తర్వాత వెల్లుల్లిపాయల పేస్ట్, వెల్లుల్లి రెబ్బలు పొట్టు వలిచినవి అవి కూడా వేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం పొళ్ళు కొట్టుకున్నాం కదా, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఆ పౌడర్ కూడా వేసేసుకోవాలి. కొంచెం పసుపు, పసుపు నేనైతే కంపల్సరీ వేసుకుంటానండి. మీకు ఎవరికైనా నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నింటిని మన ఉసిరికాయ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కావాలనుకుంటే చింతపండు గుజ్జు ఉడకబెట్టి చిక్కగా దాని రసం అనేది తీసుకొని ఇందులో యాడ్ చేసుకోవచ్చు. నేను చింతపండు గుజ్జునైతే తీసుకోలేదు, లెమన్ అయితే యాడ్ చేసుకున్నాను. లెమన్ జ్యూస్ ఉంటుంది కదా, లెమన్ జ్యూస్ అయితే తీసుకున్నాను. కావాలనుకుంటే మిరియాలు కూడా వేసుకోవచ్చండి. చూడండి, నేను లెమన్ జ్యూస్ అయితే తీసుకున్నాను. ఒక లెమన్ ఒక లెమన్ అయితే తీసుకొని జ్యూస్ పిండుకొని దా అందులో వేసేసుకున్నాను. ఉసిరికాయ మిశ్రమంలో అయితే వేసుకున్నాను. చూడండి, కలుపుతూ కలుపుతూ ఉంటే కొంచెం మనకి ఇలా మెంట్ అయిపోతుంది. కొంచెం పౌడర్ అనేది ఇట్లా మెత్తగా అయిపోతుంది.
నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మనం పోపుకైతే రెడీ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. జీలకర్ర ఆవాలు కొంచెం వేగాక ఎండుమిర్చి మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసేసుకోవాలి. కొంచెం ఫ్రై అవ్వనిద్దాం. ఇది బాగా చల్లారనివ్వాలండి పోపు. చల్లారిన తర్వాత మన ఉసిరికాయ మిశ్రమం ఉంది కదండి, అందులో అయితే వేసేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చడి చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, కామెంట్లో చెప్పండి. ప్లీజ్ దయచేసి చూసిన ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని చూసి మీకు నచ్చితే లైక్ కొట్టి మీ అభిప్రాయాన్ని కామెంట్లో అయితే చెప్పండి. ఇలా బాగా కలుపుకోవాలి. ఆయిల్ అయితే నాకు కొంచెం తగ్గింది అనిపించింది. తర్వాత నేనైతే కొంచెం ఆయిల్ హీట్ చేసుకొని చల్లారిన తర్వాత మళ్ళీ నేను ఉసిరికాయ పచ్చడిలో అయితే వేసుకున్నాను. ఒక త్రీ డేస్ తర్వాత మనకు ఆయిల్ అనేది మొత్తం పైకి వచ్చేస్తుందండి. త్రీ డేస్ వరకు అలాగే ఉంచుకోవాలి. త్రీ డేస్ తర్వాత తీయాలి. బాగా మగ్గుతుంది పచ్చడి, సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది రెండోసారి నేను యూట్యూబ్లో అప్లోడ్ చేయడం ఉసిరికాయ పచ్చడి. ప్లీజ్ దయచేసి మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, కామెంట్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి ఎలా వచ్చింది ఏందనేది. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయితే అయిపోయింది పచ్చడి. సూపర్గా కుదిరింది ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం భలే వచ్చింది. నాకు వచ్చిన పద్ధతిలో, నాకు తెలిసిన పద్ధతిలో నేనైతే ఇలా ట్రై చేశాను. మీకు నచ్చితే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్ దయచేసి. Okay friends, thank you for watching. Bye bye.